హాయ్ అండి, ఈరోజు నేను రెండు రకాల బెండకాయ ఫ్రైస్ అయితే చూపిస్తున్నాను. రెండు రకాల కర్రీస్ ఒకేసారి అయిపోతాయి, ఎక్కువ శ్రమ లేకుండా. ఇదైతే బెండకాయ కొబ్బరి. దీనిలో మనకు కావాలంటే జీడిపప్పులు, వేరుశనగ గుళ్ళు కూడా ఫ్రై చేసి కలుపుకోవచ్చు. బయట మనం ఫంక్షన్స్లో తింటాం కదా, అలా ఉంటుంది. ఇదైతే బెండకాయ వెల్లుల్లి కారం. బెండకాయ కొబ్బరి వేస్తే మా వారు తినరని మా వారికి ఇలా సపరేట్గా బెండకాయ వెల్లుల్లి కారం చేసి మే నేను మా బాబు అయితే బెండకాయ కొబ్బరి అయితే చేసుకున్నాము. టూ వెరైటీ కర్రీస్ సింపుల్గా అయిపోతాయి. ముందుగా బెండకాయ ముక్కలన్నీ బెండకాయలన్నింటినీ శుభ్రంగా కడిగేసుకుని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది అప్పటికప్పుడు వేసేసిన కొద్దిగా కొద్దిగా కూడా బంకరాదు. ముందుగా ఒక పెద్ద కళాయి తీసుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని తిరగమూత దినుసులన్నీ వేసుకుని ఈ బెండకాయ ముక్కలన్నింటినీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలైనా ఎప్పుడైనా మనకి బంక రాకూడదు అంటే ఈ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ ప్రతి బెండకాయ ముక్కకి కలిసేలాగా అలా కలుపుకోవాలి. కలుపుకుంటే ప్రతి బెండకాయ ముక్క ఆయిల్ కలిస్తే అసలు జిగురు అనేది రాదండి. కొద్దిగా ఉప్పు వేసుకుని రుచికి తగినంత పసుపు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం అంతా ఉప్పు పసుపు కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకో స్టవ్ మీద కళాయి ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కొబ్బరి తురుముకోండి. అది మిక్సీ వేయకండి, మిక్సీ వేస్తే ముద్ద అయిపోతుంది. ఇలా తురుముకున్న తర్వాత అలా అలా కొద్దిగా ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఎర్రగా అయిన తర్వాత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఓన్లీ కొబ్బరికి సరిపడా మాత్రం ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం బెండకాయ ముక్కల్లో వేసేసాం కదా. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కరివేపాకు ఎప్పుడు నేను ఆయిల్లో వేయను, కర్రీ మధ్యలోనో కర్రీ లాస్ట్లోనో వేస్తాను. అది హెల్దీ హెల్దీ అండ్ టేస్ట్ బాగుంటుందని. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారం తీసుకుని మిక్సీ వేసుకోండి. ఇది ఒక్క కర్రీలోకే కాదులేండి, నేనైతే ఎక్కువ చేసేసుకుని అలా స్టోర్ చేసేసుకుంటా. ఆ మిక్సీ జార్కి ఎంత పడుతుందో అంత స్టోర్ చేసుకుంటా. కర్రీలోకి ఎంత కావాలంటే అంత పక్కన తీసి పెట్టుకుంటాను. ఇలా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికి వేగిన తర్వాత బెండకాయ ముక్కలన్నింటినీ ఈ కొబ్బరి కొబ్బరి తురుములో వేసేసుకోండి. సగం కూర వరకు వేసుకున్న తర్వాత మిగిలిన సగం కూరలో ఇలా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇందాక కొబ్బరిలో వేసేసాం కాబట్టి వేరే కూరలో వేయలేదు కాబట్టి ఈ బెండకాయ ముక్కల్లో కూడా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫైనల్గా వెల్లుల్లి కారం రెండిట్లో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.